Hi friends, welcome back to my channel Devansh Telugu YouTube channel. మేము ఇప్పుడైతే విజయవాడ వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 4 అయిందనమాట. మేమైతే విజయవాడ వెళ్తున్నాము.
మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట విజయవాడ. మేమైతే మమ్మీ అయితే మార్నింగే ఇంట్లోనే ఇడ్లీ సాంబార్ చేసిందన్నమాట. ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకొని ఒక మంచికి అయితే ఒక మంచి క్యాన్ వేసుకొని అయితే బయలుదేరాము. మా బాబు అయితే నిద్రపోతున్నాడు. మేమైతే మార్నింగ్ ఏసీ ఎందుకని విండోస్ తెచ్చుకుంటుంటే బాగా చల్లొస్తుందని చెప్పేసి బాబుకైతే ఇంటి దగ్గర నుంచి టవల్ తీసుకొచ్చాను. అది కప్పి పడి నిద్రపోతున్నాడు. చెల్లేమో చదువుకుంటుంది, డాడీ డ్రైవ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మేము చిన్నగా స్టార్ట్ అయ్యాము. విజయవాడ వెళ్ళేసరికి 8:30 అయిందన్నమాట టైం అయితే మాకు. ఇంకా దారిలో అయితే విజయవాడ దగ్గరలో స్టార్టింగ్లో కొంచెం ఆపుకొని మేమైతే టిఫిన్ చేసాం అన్నమాట. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు, బాబు నిద్రపోతున్నాడని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా విజయవాడ అయితే వచ్చేసాము చిన్నగా. మా బాబు అయితే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఆంజనేయ స్వామి బాగున్నాడు కదా, విజయవాడ దగ్గరలో ఆంజనేయ స్వామి బొమ్మ అంట. మేమైతే ఇదిగోండి ప్రకాశం బ్రిడ్జ్ మీద అయితే వచ్చేసాము. ఇదైతే విజయవాడకి వెళ్ళే బ్రిడ్జి కదా. మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అదిగోండి అక్కడ మీకు అంబేద్కర్ బొమ్మ కనిపిస్తుంది కదా, అదే చాలా విజయవాడలోనే చాలా పెద్ద బొమ్మ అన్నమాట. ఇంకా అయితే ఇంకా మేమైతే విజయవాడ ఎందుకు వచ్చేసామంటే చెల్లికి ఎగ్జామ్ ఉందన్నమాట, అందుకని వచ్చాము.
Devansh, ఎలా ఉంది ఇడ్లీ?
ఇంకా చెల్లి అయితే ఇంకా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా బాబు అయితే లేచాడు. మమ్మీ అయితే ఇడ్లీ సాంబారు వాడి కోసం బౌలు స్పూన్ తీసుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా వాడికైతే మా అమ్మ టిఫిన్ పెడుతుంది చూడండి. వాడు ఎంత గోల గోల చేస్తున్నాడు, బాటిల్ కింద పడేసాడు. ఇంకా మేమైతే అక్కడ ఒక చెట్టు ఉంటే ఇంకా అక్కడ కూర్చున్నాం అన్నమాట కాసేపు. ఇంకా సరే అని చెప్పేసి చూడండి ఇక్కడ అయితే మేము కూర్చున్న దగ్గర వాటి పక్కనే అసలు గులాబీ చెట్టు అయితే ఎంత బాగా హైట్ పెరిగిందంటే అసలు నేనైతే షాక్ అయ్యాను. అసలు చెట్టు నిండా పువ్వులే, మీరు కూడా చూడొచ్చు ఎంత బాగున్నాయి అసలు. చెట్టు చూడటానికి అయితే ఎంత క్యూట్గా ఉందో నాకైతే అసలు ఎంత పెద్దగా వచ్చిందో అసలు ఇంతవరకు నేనైతే చూడలేదు ఇంత. అసలు ఫ్లవర్స్ చూడండి గుత్తులు గుత్తుగా ఎలా ఉన్నాయో కూడా కూడా అక్కడక్కడ. అసలు వాటి కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మా బాబు అయితే గోల గోల చేస్తున్నాడు అని చెప్పేసి కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ అన్నాడంట.
Devansh, నాకు కొంచెం ఇస్తావా? ఏం తాగుతున్నావు?
ఇంకా అందుకని మా డాడీ అయితే వాడిని తీసుకెళ్ళి కూల్ డ్రింక్ పంపించాడు వాడికి. చూడండి ఎలా గోల చేస్తున్నాడు. మమ్మీ నీకు ఇవ్వను, నేను తాగాలి నేను తాగాలని గోల చేస్తున్నాడు మా వాడైతే.
ఇంకా ఫైనల్లీ ఇంకా తర్వాత ఇంకా చెల్లి ఇంకైతే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయింది కదా.
మా అబ్బాయి చూడండి విసికి కూల్ డ్రింక్ తాగుతున్నాడు.
ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఖాళీగా ఏడ కూర్చుంటామని చెప్పేసి మమ్మీ డీమార్ట్ తీసుకొచ్చాను నేనైతే. అక్కడే పక్కనే ఒక 2 కిలోమీటర్స్ దూరంలో డీమార్ట్ ఉందన్నమాట. ఇంకా డీమార్ట్ షాపింగ్ అయితే వచ్చాము. ఇంకా చెల్లికి అయితే 3 అవర్స్ ఎగ్జామ్ ఉంది. ఇంకా 3 అవర్స్ ఖాళీగా కార్లో కూర్చోవాలంటే కొంచెం ఇబ్బంది కదా బాబుతో అని చెప్పేసి సర్లే ఇంకా వీడు కూడా స్కూల్ స్టార్ట్ అవుతుంది, మమ్మీ కూడా ఇంట్లోకి తీసుకోవాలంటే సరుకులు అవి తీసుకోవాలంటే వచ్చి మా బాబు చూడండి స్టార్టింగ్ రాగానే కళ్ళజోడు కావాలి మమ్మీ పెట్టు పెట్టు అని గోల చేస్తున్నాడు. చూడండి వాడంతా వాడే తీసుకుని ఎలా పెట్టుకుంటున్నాడు అసలు.
ఇటు చూడు Devansh, ఇటు చూడు. వస్తా, పెట్టుకో.
మా వాడితో డీమార్ట్ షాపింగ్ అంటే చాలా కష్టం అండి. చూసిన ఎలా ఇంకా ఆ ట్రాలీలో పడేస్తూ ఉంటాడు. ఇంకా వాడికి ఏం నచ్చితే ఇంకే సరే అని చెప్పేసి ఇంకా కింద అయితే ఇంకా తర్వాత తీసుకోవచ్చు అని చెప్పేసి మేమైతే లిఫ్ట్లో పైకి వెళ్తున్నాము. మమ్మీ వాడైతే చూడండి మా డాడీ ఏమో కిందే ఉన్నారు చూస్తున్నారు, తనకి ఏమైనా కావాలంటే తీసుకుందామని. ఇంక మమ్మీ నేనైతే వచ్చాము. ఇంకా ఇగోండి డిమార్ట్ వ్యూ అంతా చాలా బాగుంది కదా, లాంగ్ వీడియో చాలా బాగున్నాయి ఇక్కడైతే. అంటే విజయవాడ ఇప్పుడు డిమార్ట్ రావడం నేనైతే ఇది రెండోసారి. ఫస్ట్ ఒకసారి కూడా ఎగ్జామ్ రాయడానికి వచ్చాము చెల్లికి. అసలు ఇక్కడైతే అంటే కుక్వేర్ కానీ అంటే ఇంకా ఇంట్లో కావాల్సినవి అన్నీ మనం ఇంకా ఏ స్టోర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, డిమార్ట్కి వస్తే చాలు అన్నమాట. చాలా అంటే కలెక్షన్ చాలా బాగుంటుంది. నాకు బయట షాపింగ్ కంటే కూడా నాకు డిమార్ట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇంక దేనికోసం ఇంక మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి A to Z మనకి అసలు ఇంట్లోకి ఏం కావాలో అసలు ఇంకా కొత్త కొత్తగా వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నమాట కలెక్షన్ కూడా.
బుజ్జి కడాయి భలే బాగుంది కదా.
చూడండి బాండీ అయితే ఎంత బాగున్నాయో. ఇవేమో చపాతీ కర్రలు, ఇవేమో నాన్ స్టిక్ బాండీలు, ఇవన్నీ గిన్నెలు, కుక్వేర్, ఇవన్నీ వంట సంబంధించిన కుక్కర్లు ఇవన్నీ అనమాట. అవైతే స్టీల్ బాటిల్ ఎంత బాగున్నాయి కదా. ఇవ్వండి ఇవైతేనేమో మామూలుగా స్టీల్ బౌల్స్ అవన్నమాట, కప్స్ ఇవన్నీ. ఇవైతే ఒక్కోటి 25 రూపీస్ అంట. ఇవన్నీ ఏమో ఆటల పెను అన్నమాట. దోశ ప్యాను తీసుకుంది మమ్మీ అయితే ఒకటి. మమ్మీ ఏం తీసుకుంది నేనైతే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే బాబు అప్పటికే గోల గోల చేస్తున్నాడు. అసలు ఈ కాఫీ కప్స్ కూడా చూడండి అసలు కలెక్షన్ ఎంత బాగుందో. నాకైతే చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకైతే అసలు. నాకు డిమార్ట్ షాపింగ్ ఒకటి, రిలయన్స్ షాపింగ్ ఒకటి నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అక్కడ అన్ని కలెక్షన్ భలే బాగుంటాయి అసలు. ఇవి చూడండి గాజు బౌల్స్, మన ప్లేట్స్ అన్నమాట. ఇవి కూడా మనకి ఇంట్లో కావాల్సినవి అన్నమాట. ఇవన్నీ గాజు ఐటమ్స్ అన్నమాట. ఇవి ఏంటి మరి కొత్తగా ఏంటో ఫ్లవర్స్ లాగా ఉన్నాయి అన్నమాట. ఇవైతే వినాయకుడి బొమ్మలు, ఇవన్నీ అసలు ఫ్లవర్ వాజులు, మన ఇవన్నీ గాజు కంటైనర్స్ అన్నమాట. ఇవన్నీ అంటే ఇవి పచ్చళ్ళకి వాటికి బాగా పనికి వస్తాయి. ఇవన్నీ కలెక్షన్ అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది కలెక్షన్ అంతా కూడా. మా వాడు ఎక్కడి నుండి అసలు చూడనిస్తున్నాడు అసలు షూట్. ఇవైతే దేవుని అనమాట.
దేవుడికి కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంది. ఆ ప్రైస్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అంటే చాలా బాగుంది అసలు కలెక్షన్ కూడా. కాకపోతే దేవుడు ఏంటంటే కొంచెమే ఉంది కలెక్షన్ అనేది, ఇంతవరకే ఉంది. ఇవి వచ్చేసేమో మీ చిన్నపిల్లల టాయ్స్ అనమాట. మా బాబు అయితే ట్రాలీ మొత్తం వేసుకున్నాడండి బొమ్మలు. మమ్మీ అది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అనుకుంటూ. మా వాడికి ఆడటం తక్కువ, వేసుకోవడం ఎక్కువ అన్నీ. ఎంత ఆడడం అంటే మా వాడికి అంత. ఇవన్నీ ఏమో హాట్ బాక్స్లు అన్నమాట, ప్లాస్టిక్ అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ ఏమో కప్స్, స్పూన్స్. ఇదేమో వెదురు చెట్టు అంటారంట, మా డాడీ చూస్తున్నారు తీసుకుందామని. ఇవి కూడా మన ప్లాస్టిక్ కంటైనర్స్ అన్నమాట. ఇవి కూడా, ఇవన్నీ కూడా గాజు అన్నమాట. ఇవన్నీ కూడా ఇవైతే మన టీవీ దగ్గర మన షోకేసులో షోగా పెట్టుకోవడానికి ఫ్లవర్ వాసులు అన్నమాట. అది ఫ్లవర్స్ అన్నమాట. అంటే విడిగా విడిగా కొనుక్కొని మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా మనం ప్లాంట్స్ అవన్నీ కూడా సంబంధించినవి అన్నమాట. ఇంక ఇటు వస్తేనేమో ఇంక ఇవన్నీ బాటిల్స్. నేనైతే బాబుకి చెప్పాను కదా ఒక బాటిల్ తీసుకొచ్చాను అంటే వాడికి గ్లాస్ టైప్గా, అంటే మా బాబు కొంచెం చిన్న బాబు కదా, ఇంకా స్కూల్కి వెళ్తే ఇబ్బందిగా ఉంటుంది వాడు తాగడానికి. అది కాక గ్లాస్ ఉంటే వాడికి బాగుంటుంది. మా వాడు చూడండి ఐస్ క్రీమ్ చేసేది వేసుకుంటున్నాడు మొత్తం, అసలు ఇంకా మొత్తం వేసాడు. మా వాడు వేస్తూ ఉంటే మా డాడీ తీస్తూ ఉన్నారు. ఇక్కడైతేనేమో మన స్టోరేజ్ చేసుకోవడానికి అన్నమాట. అంటే మనం మేకప్స్ వేసుకునేవి కానీ, మన కిచెన్ ఆర్గనైజేషన్ చేసుకునేవి కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ అన్నీ చాలా ఇవన్నీ అసలు ఇవన్నీ చూస్తే ఎంత బాగుందంటే అంత బాగుంది నాకైతే కలెక్షను. అంటే మాకైతే మా బాబుతోనే సరిపోయింది. ఇవైతే చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అంతా కూడా అసలు. ఇవైతేను ఇవేమో మన బట్టలు స్టోర్ చేసుకోవడానికి అంటే ఇవైతే వాటర్ బాటిల్స్. ఇంకా అయితే డిమార్ట్ షాపింగ్ అయిపోయి మేమైతే బయటకు వచ్చేసాము. ఇదైతే చెల్లి ఎగ్జామ్ హాల్ రాసే బిల్డింగ్ అన్నమాట. ఇంకా చెల్లి అయితే ఎగ్జామ్ అయిపోయింది. ఇంకా డాడీ అయితే తీసుకొస్తున్నారు. చెల్లి అయితే వచ్చేసింది ఎగ్జామ్ రాసి.
ఎట్లా?
ఇంకా మా వాడైతే రాగానే ఎక్కడికి వెళ్ళా పిన్ని అనుకుంటూ వాడైతే కొడుతున్నాడు దాన్ని. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫైనల్లీ మేమైతే ఇంక స్టార్ట్ అయిపోయాము. ఇంకో దారిలో అయితే వస్తూ వస్తూ ఇంకా దారిలో డ్రాగన్ ఫ్రూట్స్ కనపడితే అవైతే మేము తీసుకున్నాం అన్నమాట. ఇంకా తీసుకుని మా వాడు కారు ఎక్కడంగానే గోల గోల చేస్తున్నాడు, నాకు డ్రాగన్ ఫ్రూట్, నాకు డ్రాగన్ ఫ్రూట్ అని. ఇంకా ఫైనల్లీ ఇంకా నరసరావుపేటకి అయితే చిన్నగా వస్తున్నాము. ఇంకా మేము వచ్చేసరికి అప్పటికే టైము మధ్యాహ్నం 3 అయిపోయిందన్నమాట. ఇంకా అప్పుడు వెళ్ళి ఏమి ఏమి వండుకొని తింటాంలే అని చెప్పేసి మమ్మీ అయితే ఇంటికి వెళ్ళి తిందామంది. నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ఇంకా మా బాబాయ్ చూడండి సీటెక్కి ఎలా ఎలా ఆడుకుంటున్నాడు అసలు. ఇంకా నేనైతే ఇంకా నరసరావుపేట రాగానే ప్రకాష్ నగర్లో నూడిల్స్ బండి ఉంటే ఇంక అక్కడైతే నేను నూడిల్స్ కొనుక్కొని తిన్నాను. నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం బాబుకి నాకు, అందుకని తీసుకున్నాము. ఇది మా వీడియో. విజయవాడ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.